Hi friends, ఈరోజు మన ఏపీలో ysr cheyutha అలాగే EBC నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులైతే జమ చేశారండి. సో ఇంకా అమౌంట్ విషయానికి వచ్చేసి EBC నేస్తం కింద 15,000 రూపాయలు, అలాగే మనకు చేయూత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు అయితే అర్హుల ఖాతాలో అయితే జమ చేశారు. ఈరోజు ప్రత్యేకంగా 8 జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే జమ చేశారండి. సో ఆ జిల్లాలేంటి, ఆ జిల్లాల యొక్క లిస్టుని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైతే డబ్బులు అయితే జమ అయ్యాయో, ఎవరికైతే కాలేదో జస్ట్ కామెంట్ చేయండి. మీరు ఏ డిస్టిక్కి చెందిన వాళ్ళు జస్ట్ అప్డేట్ చేయండి. ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన ఏపీలో ఈ నెల 18 నుంచి ysr cheyutha మనకు EBC పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. సో ఆల్మోస్ట్ చాలామందికి అయితే కవర్ అయ్యాయి. అలాగే చాలామంది కూడా కామెంట్స్ అయితే పెట్టారు, సో మాకు అమౌంట్ క్రెడిట్ అయింది అని చెప్పేసి. సో ఇంకా మనము పెండింగ్లో ఏవైతే ఉన్నాయో, ఇంకా ఎవరికైతే పడలేదో వాళ్ళకి ఈరోజు 8 జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే క్రెడిట్ చేశారండి. సో ఇంకా లిస్ట్ ప్రకారం చూసుకుంటే మనము కృష్ణా డిస్టిక్, అలాగే మనకు తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే మనకు ప్రకాశం జిల్లా, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల, ప్రకాశం జిల్లా వారికైతే డబ్బులు అయితే జమ చేశారు. ఒకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. మీరు ఏటీఎంకి వెళ్ళినా కూడా చెక్ చేసుకున్నా కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది. అంతేకాకుండా కొంతమందికి మెసేజెస్ వస్తున్నాయి, కొందరికి రావట్లేదు. సో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈరోజు రేపు మ్యాక్సిమం ఎవరికైతే పెండింగ్లో ఉందో వాళ్ళు కూడా పడుతుందండి. సో అలాగే ఇంక పడని వాళ్ళ పరిస్థితి ఏంటి అనే దానికి సంబంధించిన ఇంకా అప్డేట్ అయితే రాలేదు. 1-2 రోజుల్లో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చి కూడా వస్తే తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి మనకు ఈ జిల్లాల వారికి ఈరోజు మనకు EBC నేస్తము అలాగే ysr cheyutha పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేశారు. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా జస్ట్ కామెంట్ రూపంలో చెప్పండి. జస్ట్ ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.